Hi friends, welcome to Anjani Anju channel. ఒక బాండి తీసుకొని రసం పౌడర్కి ఒక గిద్ద పచ్చని పప్పు వేపుకున్నానండి. బాగా కలర్ వచ్చాక తీసి ప్లేట్లో పోసేసుకున్నాను. అలాగే ధనియాలు ఒక కప్పు వేసుకున్నానండి, అది వీడియో మిస్ అయింది. అలాగే పావు కప్పు మిరియాలు వేసుకుంటున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత, ఇవి త్వరగా వేగవండి, కొంచెం నిదానంగా వేగుతాయి. అందుకని ఇవి వేగిన తర్వాత నేను అప్పుడు ఒక పావు గిద్ద జీలకర్ర, ఒక స్పూను మెంతులు వేసుకున్నాను. జీలకర్ర త్వరగా ఫాస్ట్గానే వేగుతుంది. ఇప్పుడు వేగిపోయిందండి. ఇవి కూడా తీసుకొని అదే ప్లేట్లో పోసుకున్నాను. అలాగే కరివేపాకు ఒక గుప్పిడి కరివేపాకు తీసుకున్నాను. బాగా వేపుతున్నానండి. కరివేపాకు తడిపోయేదాకా వేపుకోవాలి, లేకపోతే
కరివేపాకు తడి ఉంటే నిల్వ ఉండదండి rasam powder. అలాగే ఒక 10 ఎండుమిర్చి దాకా వేసి వేపుకుంటున్నాను. ఇది ఇంగవండి, నేను ఇలా కొనుక్కొచ్చాను. ఇది చితక్కొట్టి వేస్తున్నాను. ఇది కూడా కొంచెం వేగితే బాగుంటుందండి, స్మెల్ బాగా వస్తుంది. ఇది కూడా వేపిన తర్వాత చక్కగా అది ప్లేట్లో ఇందాక వేసుకున్న వాటిలో వేసుకొని కొంచెం ఆరిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి.
అన్నీ కొలత ప్రకారమే వేసానండి. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను ఒక 10. కొంచెం ఉప్పు కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. కొంచెం ఉప్పు వేస్తే మనకు అది నిల్వ ఉంటుంది.
ఈ పౌడరు స్టోర్ చేసుకోవచ్చండి. అలాగే రసం అన్నీ వేసుకునేటప్పుడు ఈ పౌడర్ 2 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. 2 స్పూన్లు వేసుకొని బాగా మరిగించేసి తాళింపు వేసుకోవటమే. ఇదిగో చూడండి ఎలా ఉందో. ఇది రైస్లో కలుపుకుంటే సూపర్గా ఉంటుందండి. Thank you. Like చేయండి, షేర్ చేయండి.